ఎడారిలో సెలయేర్లు మే 29వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. మిమ్ములను దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. యోహాను శుభవార్త 15వ అధ్యాయము 15వ వచనము. కొంతకాలం క్రిందట జర్మనీకి చెందిన ఒక ప్రొఫెసర్ గారు ఉండేవారు. ఆయన జీవితం ఆయన విద్యార్థులకి చాలా ఆశ్చర్యం కలిగించేది. కొందరు ఆ జీవిత రహస్యమేమిటో తెలుసుకోవాలని నిశ్చయించుకున్నారు. అందుకని వాళ్లలో ఒకడు ప్రొఫెసర్ గారు సాధారణంగా తన సాయం సమయాలు గడిపే గదిలో ఒకచోట కనిపించకుండా దాక్కున్నాడు. ప్రొఫెసర్ గారు కాస్తంత ఆలస్యంగా ఇల్లు చేరుకున్నారు. చాలా అలసిపోయినట్లున్నారు. కానీ ఒకచోట కూర్చొని ఒక గంట సేపు బైబిల్ చదువుకుంటూ గడిపారు. తరువాత తన తలను వంచి కొంతసేపు రహస్య ప్రార్థన చేసుకున్నారు. బైబిల్ని మూసేసి ఎవరితోనో మాట్లాడుతున్నట్టు ఇలా అన్నారు: ప్రభు అయిన యేసు, ఇప్పుడు మళ్ళీ మనిద్దరి మధ్య అంతా చక్కబడిపోయింది కదా, ఇంకేం గొడవలు లేవు కదా అని. యేసు హృదయాన్ని ఎరగడం జీవితంలో సాధించదగ్గ అత్యుత్కృష్టమైన విజయం. ప్రతి క్రైస్తవుడు ఎంత కష్టమైనప్పటికీ తనకి క్రీస్తుకి మధ్య వివాదాలేం లేకుండా చూసుకోవాలి. క్రీస్తు అనే నిజం రహస్య ప్రార్థనల వల్ల, ధ్యానంతో, అనుభవక వేద్యంగా బైబిల్ని వ్యక్తిగతంగా చదవడం వల్ల మాత్రమే తెలుస్తుంది. ఆయన సన్నిధిలో విడవకుండా గడిపే వాళ్ళకి క్రీస్తు వ్యక్తిగతంగా పరిచయం అవుతాడు. మాట్లాడు, వింటాడు. ఆత్మ కలుస్తుంది, ఆత్మలో చేరుతాడు నీకాయన ఊపిరి కంటే చేరువగా. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.